కదిరి పులివెందుల రింగు రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం, ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలు, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ కుటాగుళ్ల గ్రామము చెరువుకట్ట వీధి నందు కాపురమున్న యారక్క రెడ్డి గౌతమ్ తాను బ్లూమూన్ స్కూల్ నందు 9వ తరగతి చదువుతున్నాడని, నిన్న సాయంకాలం 5:20 సమయంలో తాను తన పెద్దనాన్న కొడుకు చోటప్పగారి వర్మ ఇద్దరూ కలిసి బ్లూమూన్ స్కూల్ నందు తన యమహా మోటార్ సైకిల్ నందు స్కూల్ నుండి పాలిటెక్నిక్ కాలేజీ వద్ద గల రింగు రోడ్డు దాటుతుండగా, అదే సమయంలో కదిరి వైపు నుండి ఒక టొయోటా కంపెనీకి చెందిన తెల్లని కారు, దాని డ్రైవరు అతి వేగముగా అజాగ్రత్తగా హారన్ కొట్టగుండా వచ్చి రోడ్డు దాటే సమయంలో ఆ కారు వారికి తగులుతుందని వారి సడన్ బ్రేక్ వేయగా దానిని కంట్రోల్ చేసుకోలేక వారు ఇరువురు మోటార్ సైకిల్ నుండి క్రింద పడగా వారికి ఎదురుగా వస్తున్న కారు తన అన్న వర్మ పైన కారు ఎక్కిపోవడం వలన అతనికి రెండు వైపులా డొక్కలో, చేతులకు, తలకు రక్తగాయాలు అయినాయని, తనకు కూడా స్వల్ప గాయాలు అయినాయని, అదే కారులో వెంటనే వర్మను చికిత్స నిమిత్తము కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని పోగా అక్కడ డాక్టర్ గారు చికిత్స చేసి మెరుగైన చికిత్స నిమిత్తము బెంగళూరుకి తరలించినారని, ప్రమాదం జరుగుటకు కారణమైన కారు డ్రైవరు కదిరి రూరల్ మండలం చలమకుంట్లపల్లి గ్రామానికి చెందిన కె అంజయ్యపై చర్య తీసుకోవాలని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టడమైనది.